అందరికీ నమస్కారం అండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బిల్డింగ్ అయితే సేల్కి ఉంది. ఎంట్రన్స్ చూస్తున్నారండి మీరు, మెయిన్ డోర్ అయితే చూస్తున్నారు మీరు. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ వర్క్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా టీవీ యూనిట్ కబోర్డు. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే చూస్తున్నారు మీరు. మొత్తం నూట ఇరవై ఐదు గజాలండి. వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. రూమ్స్ కూడా చాలా విశాలంగా అయితే ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. నూట ఇరవై ఐదు గజాలు. ఫేసింగ్ అయితే కనుక నార్త్ ఫేసింగ్ అండి. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ ఇది. బ్యాంక్ లోన్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ వస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా ఐదు మూడు సైజ్. ఇది టైల్ పెద్ద టైల్ అన్నమాట. ఇది రూమ్స్ కూడా చాలా విశాలంగా అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు. వుడ్ వర్క్స్ అన్నీ కూడా సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఇది కూడా సెకండ్ బెడ్రూమ్లో కూడా సెకండ్ బాత్రూమ్ అయితే ఉందండి. రెండు బాత్రూమ్లు ఉన్నాయి. ఒకసారి కిచెన్ ఏరియా అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ పూజా మందిరం ఉందండి హాల్లోనే. ఇది పూజా మందిరం అయితే చాలా పెద్దగా ఇచ్చారు. నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు ఉంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళి మనం బస్సు కానీ ఆటో కానీ ఎక్కవచ్చు. ఇక్కడ సింక్ వస్తుందండి. ఇక్కడ కట్ చేసి సింక్ అయితే ఇస్తారు. ఇవన్నీ కూడా వుడ్ వర్క్స్ అన్నీ కూడా చాలా నీట్గా చేపించి ఉంచారు. ఇక్కడ కిచెన్ వస్తుంది. కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా ఉంది, మీరు చూస్తున్నారు కదా.
ఇక్కడ వాష్ ఏరియా ఉందండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి. కాస్ట్ అయితే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి విజయవాడ సింగ్నగర్ పైపు రోడ్డుకి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ ఫోన్ చేసి చూడండి. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.